Lokesh, Pawan కళ్యాణ్ వీళ్ళిద్దరూ కలిసి కట్టుగా ఏదైనా కార్యక్రమాలు ఇంకా ముందు ఇక ముందు ముందు చేసుకుంటూ వెళ్ళిపోతే రాష్ట్రంలో ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది జనాలకి. ఎందుకంటే ఇప్పటికో ఒక క్లారిటీ వచ్చేసింది. ఇంకా బాబు గారు సీఎంగా, అఫీషియల్ సీఎంగా ఉంటారంటే, మొత్తం షాడో సీఎంగా అంటే మొత్తం నారా Lokesh గారే మొత్తం అన్ని నిర్ణయాలు తీసుకుంటారని క్లారిటీ వచ్చేసింది. అయితే ఆ నిర్ణయాన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను మిత్రపక్షంగా, Janasena అధినేతగా అనేది Pawan కళ్యాణ్ గారి నుంచి కూడా క్లారిటీ వచ్చేయాలంటే ఇక నుంచి ఏ నిర్ణయాల్లోనే ఇద్దరు కలిసి ఉండాలి. దీనికి ఇప్పుడు ఒక తొలి అడుగు పడుతుందని అనుకోవాలి. రేపు ఇరవై ఐదో తేదీన డిఎస్సి సభ పెట్టబోతున్నారు. దాంట్లో నారా Lokesh, Pawan కళ్యాణ్ ఇద్దరు కలిసి ఈ డిఎస్సి అభ్యర్థులకి నేరుగా వీళ్ల చేతుల మీదుగా నియామక పత్రాలు అయితే అందించబోతున్నారట. దీనికి సంబంధించి Pawan కళ్యాణ్ని ఆహ్వానించారు నారా Lokesh. వాస్తవానికి ఇది విద్యాశాఖకు సంబంధించిందే, కానీ డిప్యూటీ సీఎం హోదాలో కూడా ఆయనకి కూడా గౌరవం ఇచ్చి ఆయన చేత కూడా పంపిణీ చేయాలి అనేది నిర్ణయం తీసుకున్నారు. మెగా డిఎస్సిలో ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసే డిఎస్సి సభను ఈ నెల ఇరవై ఐదు నిర్వహించాలి అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సభకు హాజరు కావాలని ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్, మంత్రి నారా Lokesh ఆహ్వానించారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో మర్యాదపూర్వకంగా ఆయన్ని కలిసి అయితే ఈ విషయం చెప్పారు. అంటే ఇక నుంచి కనుక ఇలా ఇద్దరు కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది ఓకే. ఇందులో మిగిలిన మంత్రులు ఉంటారు, అవసరమైతే ముఖ్యమంత్రి గారు ఉంటారు, ఇదంతా ఒక ఎత్తు. కాకపోతే నారా Lokesh, Pawan కళ్యాణ్ గారి మధ్య ఎలాంటి వివాదాలు, విభేదాలు ఏమీ లేవు అని చెప్పడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయి.